హలో స్టూడెంట్స్, వాళ్ళ వీడియో ఏంటంటే ఏపీ అండ్ తెలంగాణకు సంబంధించి EAMCET 2026 exam dates గురించి అయితే చెప్తాను. సో ఎగ్జామ్ డేట్స్ అనేవి అయితే ఎప్పుడు ఉంటాయి, సో మనకి ఏ సెషన్ అనేది అయితే ఎప్పుడు పడుతుంది అనేది ఎలా తెలుస్తుంది, సో రిజిస్ట్రేషన్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, మొత్తం డీటెయిల్స్ అయితే క్లారిటీగా చెప్తాను. ఇప్పుడు వచ్చి ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, ఒక 100 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నా. ఇంకా టాపిక్లో వచ్చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్ గురించి చూసుకున్నట్టయితే so engineering and agriculture and pharmacy అయితే ఉంటుంది కదా. ఇంజనీరింగ్ వాళ్ళకి 12th, 13th, 14th, 15th and 18th. So టోటల్గా సో 5 డేస్ అయితే ఉంటాయి. సో 5 డేస్ మేల్ అయితే ఉంటాయి అనమాట. టోటల్గా 10 షిఫ్ట్ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి అనమాట. అంటే మార్నింగ్ షిఫ్ట్, ఈవినింగ్ షిఫ్ట్ ఎలాగైతే ఉంటుంది. టోటల్గా 10 షిఫ్ట్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ వాళ్ళు చూసుకున్నట్టయితే 19th, 20th అయితే ఉంటుంది అనమాట. టోటల్గా 4 షిఫ్ట్లు అయితే ఉంటాయి అనమాట వీళ్ళకైతే. సో మార్నింగ్ షిఫ్ట్, ఆఫ్టర్నూన్ షిఫ్ట్లాగా సో టోటల్గా 4 షిఫ్ట్లు అయితే ఉంటాయి అనమాట. ఇంకా రిజిస్ట్రేషన్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో రిజిస్ట్రేషన్ అనేది అయితే మార్చ్ ఎండ్ వరకు అయితే స్టార్ట్ అవుతుంది. సో మార్చ్ ఎండ్లో స్టార్ట్ అయ్యి మనకి ఏప్రిల్లోపు అయితే కంప్లీట్ అయిపోద్ది. సో ఏప్రిల్ థర్డ్ వీక్లో మీకు హాల్ టికెట్స్ అనేది రిలీజ్ చేస్తారు. ఆ హాల్ టికెట్లో మీకు డేట్ అండ్ అంతేకాకుండా ఏ షిఫ్ట్ పడిందని చెప్పేసి క్లియర్ కట్గా ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు ఆ షిఫ్ట్న మీరు ఎగ్జామ్ అయితే వెళ్ళి రాయాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించింది అయితే. సో మనకి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే ఫర్దర్గా నేను వీడియోస్ అయితే చేస్తాను. ఇంకా తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్టయితే సో తెలంగాణ eamcet డేట్స్ అయితే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ 4th 5th మే వచ్చేసరికి సో అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ 9th, 10th, 11th. So ఈ 3 డేస్లో మనకి సో ఇంజనీరింగ్ వాళ్ళకి అయితే ఎగ్జామ్ ఉంటుంది. సో ఏపీ వాళ్ళు టీఎస్ ఎగ్జామ్ రాయొచ్చు, టీఎస్ వాళ్ళు ఏపీ ఎగ్జామ్ కూడా రాయొచ్చు. సో మనకి ఇంకా రిజిస్ట్రేషన్ సంబంధించి చూసుకున్నట్టయితే వీళ్ళకి కూడా మనకి మార్చ్లో అయితే ఉంటుంది. సో మార్చ్ ఎండ్లో రిజిస్ట్రేషన్స్ అనేవి కంప్లీట్ అయిపోతాయి. సో ఏప్రిల్లో మనకి హాల్ డేట్స్ అనేవి అయితే థర్డ్ వీక్లో రిలీజ్ చేస్తారు. సో మనకి మేలో ఏంటంటే ఎగ్జామ్ అనేది అయితే ఉంటుంది, సేమ్ యాజ్ ఆంధ్రప్రదేశ్లాగే ఉంటుంది. బట్ ఎగ్జామ్స్ అనేవి అయితే కంపేర్ టు ఆంధ్రప్రదేశ్లో మనకి ఏంటంటే తెలంగాణలో సో కొద్దిగా ముందుగానే ఎగ్జామ్స్ అనేవి అయితే ఇక్కడ తెలంగాణలో కంప్లీట్ అయితే అవుతుంది. సో కాబట్టి ఎవరైతే రెండు ఎగ్జామ్స్ అయితే అప్లై చేస్తారో సో తెలంగాణ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుంది, దాన్ని బట్టి మీరు ఏపీ ఎగ్జామ్ కూడా రాసుకోవచ్చు. సో కాబట్టి ఇది ఫ్రెండ్స్ అబౌట్ వీడియో. సో మనకి డేట్స్ అయితే ఇవి. సో ఈ డేట్స్నే మనకి ఎగ్జామ్ అయితే పెడతారు. సో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి ఏంటి, సో తర్వాత ఎలిజిబిలిటీ ఏంటి, ఏ సర్టిఫికేట్స్ రెడీగా ఉంచుకోవాలి, మొత్తం డీటెయిల్స్ అయితే క్లారిటీగా నేను వీడియోస్ చేస్తాను. వీడియోస్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. This is Kaushik signing off.